నమస్కారం, హిందుస్థాన్ మీడియా వార్తలకి స్వాగతం. ముందుగా ప్రధానాంశాలు.
కడవేర్గు బ్రిడ్జి వద్ద రోడ్డు మరమ్మతులు చేయించిన మల్యాల వేణుమోహన్ గుప్తా. సిద్దిపేట జిల్లా జనగామ నియోజకవర్గం చేర్యాల మండలంలోని కడవేర్గు బ్రిడ్జి వద్ద రోడ్డు మరమ్మతు పనులు చేపట్టిన సామాజిక సేవకుడు, కాంగ్రెస్ నాయకుడు మల్యాల వేణుమోహన్ గుప్తా. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, చేర్యాల నుండి కడవేర్గు, పోతిరెడ్డిపల్లి, నాగపురి, యాదగిరిగుట్ట, హైదరాబాద్కు వెళ్లే ఈ ముఖ్య రహదారిపై ప్రతిరోజు వందలాది మంది ప్రయాణిస్తున్నారని, కడవేర్గు బ్రిడ్జి వద్ద నిర్మాణం పూర్తయిన రహదారి పనులను కాంట్రాక్టర్ అసంపూర్తిగా వదిలేయడంతో వాహనదారులు, గ్రామస్తులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. ప్రజల సమస్యలు గమనించిన జనగామ డీసీసీ అధ్యక్షులు కొమ్మూరి ప్రతాప్ రెడ్డి ఆదేశాల మేరకు ఆదివారం రోజున తాను మట్టి మొరం వేయిస్తూ రహదారి మరమ్మతులకు ముందుకొచ్చానని వేణుమోహన్ గుప్తా చెప్పారు. ఈ సందర్భంగా గ్రామస్తులు వేణుమోహన్ను సన్మానించి కృతజ్ఞతలు తెలిపారు. హిందుస్థాన్ మీడియా ప్రతినిధి, చేర్యాల.
ఈరోజు మన చేర్యాల మండలం కడవేర్గు గ్రామంలో ఈ బ్రిడ్జి వద్ద చాలా ఇబ్బంది పడుతున్నారు. పోతిరెడ్డిపల్లి గ్రామ ప్రజలు మరియు నాగపూరి ప్రజలు, రాజుపేట ప్రజలు, గూడెం ప్రజలు మరియు కడవేరుగు ప్రజలు బాధపడుతున్నారనే ఉద్దేశంతో మా డిసిసి కొమ్మూరి ప్రతాప్ రెడ్డి ఆదేశాల మేరకు మనము నేను సొంతంగా ఇక్కడ మట్టి పోయడం జరుగుతుంది. ట్రాక్టర్లు మరియు జేసీబీ పెట్టి రైతులకందరికీ ఇబ్బంది లేకుండా ఐకేపీ వడ్లు తీసుకుపోవడానికి కూడా చాలా కష్టపడుతున్నారు. దాని వలన మనం ఇక్కడ పని చేయడం జరుగుతుంది. కాంగ్రెస్ కార్యకర్తలు, పోతిరెడ్డిపల్లి కార్యకర్తలు, కడవేరు కార్యకర్తలు అందరూ సహకరిస్తున్నారు. అందరికీ నా హృదయపూర్వకంగా నమస్కారాలు. మరియు మా డిసిసి కొమ్మూరి ప్రతాప్ రెడ్డి మేరకే మేము ఈ వర్క్ చేయుచున్నాము.
ఈరోజు జనగామ జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు, ఈ ప్రాంతం ముద్దుబిడ్డ, నియోజకవర్గ ఇన్ఛార్జి శ్రీ కొమ్మూరి ప్రతాప్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఈ ప్రాంత బిడ్డ పోతిరెడ్డిపల్లి గ్రామానికి చెందినటువంటి అన్న మల్యాల వేణు గుప్తా గారు ఒక ఇరవై ఐదు వేల నుండి ఒక నలభై వేల వరకు ఇక్కడ ఇక్కడ మట్టి పోయడం అనేటువంటిది జరుగుతుంది.
మల్యాల మల్యాల వేణుమోహన్.
గత పది సంవత్సరాల నుండి ఈ బ్రిడ్జ్ అనేది రాకపోకలకు చాలా ఇబ్బందిగా ఉండే. ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ బ్రిడ్జి పనులు అనేటువంటివి జరుగుతూ ఉన్నాయి. దానిలో భాగంగా.